నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వీరయ్య, ములుగురు వీరయ్య, చింతగుర్తి గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
అసలు కొట్టక ముందు నీ చేలో ఉన్న ప్రాబ్లం ఏంటి? కొట్టిన తర్వాత రిజల్ట్ ఏం గమనించు నువ్వు అసలు దీంట్లో?
కొట్టిన తర్వాత మనకి ఏంటంటే చెట్టు అనేది గుబురుగా సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడం జరిగింది.
అధికంగా వచ్చినాయి.
చాలా ఎక్సలెంట్. ఏ చెట్టు ముట్టుకున్నా కానీ ఎక్సలెంట్ గా వచ్చింది. ప్లస్ దోమ రెండు ముడతలు అనేవి ఏమీ లేవు, నల్లి లేదు, దోమ లేదు, చెట్టు ఆరోగ్యంగా ఉంది. మెయిన్
దోమ పోయింది, నల్లి పోయింది, ప్లస్ సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి.
మెయిన్ ఎక్సలెంట్ ఇది నచ్చింది ఏంటంటే సైడ్ బ్రాంచెస్ అనేది విపరీతంగా వచ్చింది.
ఎరుపుదనంగా వచ్చిందా నీకు తోట నలుపు ఉందా అన్న కొట్టిన తర్వాత?
నలుపు ఉంది, మంచి మంచి కలర్ షైనింగ్ బాగుంది అన్నమాట.
సైడింగ్ వచ్చింది. ఇప్పుడు వచ్చే ఆకంతా కూడా ఏ విధంగా వచ్చింది నీకు? ఇప్పుడు పైన ఆకంతా కూడా ఎట్లా వచ్చింది?
మొత్తం చిట్టాకు, అసలు వాళ్ళు నెంబర్ 1 రిజల్ట్ వచ్చింది.
చిట్టాకే
అసలు ఇంత ఊహించాలి నేనైతే.
నెంబర్ 1 గా వచ్చింది.
వచ్చింది బాగుంటది అన్నారు కానీ ఇంత బాగా ఇంత ఎక్సలెంట్ అనుకోవాలి.
ఇప్పుడు ఎంత పడింది నీకు ఒక టాంగో అనేది?
టాంగో 700 తీసుకున్నారు.
700 తీసుకున్నారు.
700 ప్లస్ దీంట్లో న్యూట్రియన్స్ కలిపి పెట్టారు, అదొక 400.
400, మొత్తం 1000 రూపాయలు సుమారుగా అయింది.
అంతే.
ఇప్పుడు ఆ 1000 రూపాయలు పెట్టి నువ్వు మందు కొడితే నీకు రిజల్ట్ ఏ విధంగా? అంతకంటే ఎక్కువ పెట్టినా కానీ ఈ విధమైన రిజల్ట్ కనిపించిందా?
రెట్టింపు ఫలితం వచ్చింది, రెట్టింపు.
రెట్టింపు వచ్చిందంటావు అంతే.
ఎందుకంటే ప్రతి సంవత్సరం వ్యవసాయం చేస్తూనే ఉన్నా కానీ ఎక్సలెంట్ మందు, అస్సలు తిరుగులేని మందు, అసలు ధైర్యంగా, అసలు నమ్మకం, అసలు ఎలాంటి సందేహాలు కూడా అవసరం లేదు.
ఎక్సలెంట్ మందు అంటావు. ప్రతి రైతు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటావా? ధైర్యంగా ఖచ్చితంగా కొట్టవచ్చు అంటావు.